అంటే వాస్తవంగా మొన్న నేను గాంధీ భవన్లో ఆర్ కృష్ణయ్య గారు మిత్రుడు ఈ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ అమలు తదుపరి మాత్రమే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహింపబడాలని చెప్పిన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నేను దానికి అనుగుణంగా ఏదైతున్నదో రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు రాష్ట్రంలో కులగణన చేపట్టడంతో పాటుగా ఇలా బలహీన వర్గాలకు కల్పించబడేటువంటి ఒక రిజర్వేషన్ కనీసం 42% కల్పింపచేయబడే విధంగా రాష్ట్రంలోని రాజకీయ పార్టీలన్నింటినీ సమన్వయం చేసి శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదింపచేసి రాష్ట్ర గవర్నర్ గారి ద్వారా, గవర్నర్ గారు కూడా లీగల్ స్క్రూటినీతో కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించడం జరిగింది. ఇప్పుడు subject matter is before the central government. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో దాన్ని 9th షెడ్యూల్లో చేర్చి ఇలా రాష్ట్రాలకే అధికారం కల్పింప చేయబడ్డట్టయితే, ఎట్లయితే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఏమన్నది రాష్ట్రాలకు స్వేచ్ఛనిచ్చింది, అట్లా ఇవాళ ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి కూడా రాష్ట్రాలకే స్వేచ్ఛనిచ్చే విధంగా 9th షెడ్యూల్లో చేర్చగలిగినట్టయితే మన రాష్ట్రంలోనైతే రాజకీయ పార్టీలన్నీ కూడా ఏకాభిప్రాయంతో ఉన్నాయి. శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఇవాళ ఏకాభిప్రాయంతో తీర్మానం ఆమోదింపజేసుకుంది కాబట్టి సులువుగా ఉంటుంది. ఆర్ కృష్ణయ్య గారు ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ పార్లమెంట్ సభ్యుడు కాబట్టి వాళ్ళ రాష్ట్ర బీజేపీ పార్టీతో కేంద్ర వాళ్ళ జాతీయ స్థాయి రాజకీయ పార్టీకి మరి దీన్ని విజ్ఞప్తి చేసి ఇది ఆమోదింపచేస్తే మనకు సులువుగా ఉంటుంది. అంటే స్థానిక సంస్థలే కానీ దాంతోపాటు ఏదైతున్నదో విద్య ఉద్యోగాలలో కూడా ఇవాళ బలహీన వర్గాలకు కల్పించబడే రిజర్వేషన్ మనం 42% కల్పించబడే అవకాశం ఉంటుందనే విధంగా నేను మాట్లాడడం జరిగింది. సరే, న్యాచురల్లీ ప్రెస్ ఫ్రెండ్స్ ఏదైతుందో వాళ్ళు తోచింది మాట్లాడుతుంటారు తప్పనిసరిగా, they are at liberty also. అదే మన జగిత్యాల పొంగులేటి గారు వచ్చిన సందర్భంగా జరిగినటువంటి ఒక అంశమే కానీ ఏదైనా వాళ్ళు చెప్తే నేను దాన్ని క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. తదుపరి ఏదైతుందో స్థానికంగా ఎమ్మెల్యే గారు అనేటువంటి ఒక అంశం చర్చకు వస్తే ఇలా చట్టసభకి ఎంపిక అయినటువంటి ఒక సభ్యుల వాళ్ళు ఏ పార్టీ ఏంటి అనేది only speaker can give clarity. చట్టసభలకు ఎంపికైనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ పార్టీ అనేది కేవలం స్పీకర్ గారు మాత్రమే క్లారిటీ ఇవ్వగలుగుతారు. It is better to give clarity by the speaker అనే విధంగా నేను మాట్లాడేది, అంతే తప్ప వేరేం లేదు సబ్జెక్ట్ అక్కడ.
మరి దానికి నిన్న మిత్రుడు మరి స్థానిక ఎమ్మెల్యే గారు ఏదైతుందో నేనేదో సహనం కోల్పోయినా అసహనంగా మాట్లాడుతున్నా, మరి సహనం కోల్పోయింది ఎక్కడా, అసహనంగా మాట్లాడింది ఎక్కడా, వాస్తవాలకు భిన్నంగా మాట్లాడింది ఎక్కడా? లేక ఏదైతుందో ఇలా రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పొంది అత్యధిక సార్లు ఓడిపోయిన నాయకుడు జీవన్ రెడ్డి గారు. ఎస్, వీళ్ళని ఓడటం గెలవడం అని కాదు. నేను 1985 వీళ్ళ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి వల్ల వారి నాయకత్వంలో ఏదైతుందో నేను ఆనాడు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. In last 40 years I'm proud, నాకు గర్వంగా ఉందని చెప్పి అంటున్నాను నేను. ఇలా రాష్ట్రంలో ఏదైతుందో అత్యధిక సార్లు చట్టసభలకు బీఫామ్ పొందినటువంటి ఒక అభ్యర్థి నేను. ఎన్నికల్లో గెలుపు ఓటమి పక్కన పెట్టండి, బట్ ఏదైతుందో ఈ 40 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ నుండి చట్టసభకు పోటీకి ఏదైతుందో అత్యధిక సార్లు బీఫామ్ పొందినటువంటి ఒక అభ్యర్థిని నేను కావటము అంటే ఇది నాకు కాంగ్రెస్ పార్టీతో ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తుందని చెప్పండి. ఇది నా కాంగ్రెస్ పార్టీతో ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తుందని చెప్పండి. 10 సార్లు శాసనసభకు టికెట్ వచ్చింది నాకు, ఒకసారి శాసన మండలికి పోటీ చేసిన, 3 సార్లు పార్లమెంటుకు నాకు అవకాశం వచ్చింది. కానీ ఏ పరిస్థితులలో నేను పార్లమెంటుకు పోటీ చేయడం జరిగింది, ఏ ఎన్నిక ఫలితం ఏ విధంగా వచ్చింది, నేను 94 ఎన్నికలు ఓడిన తదుపరి ఏదైతుందో అప్పుడు మిత్రులు రమణ గారు పార్లమెంటుకి ఎంపికైనారు. వారు పార్లమెంటుకి ఎంపికైన తదుపరి ఇక్కడ జగిత్యాల శాసనసభ స్థానానికి ఉప ఎన్నిక వచ్చింది. రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. Congress party was with only 26 seats. Congress party was with only 26 seats out of 294. నాకన్నా నిజంగా నేను అంటే ఇప్పటికీ నాకు జగిత్యాలతో ఉన్న అనుబంధం ఏదైతుందో అందరు గమనిస్తూనే ఉంటారని చెప్పంటున్నాను. మొత్తం రాష్ట్రం అంతా జగిత్యాల వైపు దృష్టి కేంద్రీకరింపజేయబడే విధంగా అప్పుడు 96 ఉప ఎన్నికల్లో 1,00,000 ఓట్లు పోలైతే I got 54,000 majority. మీకు అందరికీ తెలుసు, 1,00,000 ఓట్లు పోలైతే 54,000 ఓట్లు మెజారిటీ వచ్చింది అని చెప్పంటున్నా. అంటే ఇది నాపై అంటే జగిత్యాల నియోజకవర్గాన్ని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక బాధ్యత పెంచుతుంది. ఆ బాధ్యత అనేది ఇస్తుందో అది తెలియజేస్తుంది అని చెప్పంటున్నా.
మిత్రుడు మరి మాట్లాడుతూ జగిత్యాల పట్టణంలో ఆయనకి ఎప్పటికి మెజార్టీ రాదు, నేను గెలిచిన ప్రతిసారి నాకు జగిత్యాల టౌన్లో మెజార్టీ వచ్చింది. Let me take any election. 85లో ఏదైతుందో మొత్తం జగిత్యాలంతా వన్ సైడ్, కుల మతాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా. నేను అప్పుడు గెలిస్తే ఏదైతుందో ప్రతిపక్ష హోదా, సాధారణంగా ఏదైతుందో అధికార పార్టీ అయితే ఏదో పని జరుగుతుంది, అభివృద్ధి అనేటువంటి ఒక సంకేతాలు మాట్లాడుతుంటాం కదా. కానీ అప్పుడు గెలిస్తే ఏదైతున్నదో ప్రతిపక్ష పార్టీ హోదా. ఆయన the people wanted మీ, అంటే నా పట్ల ఏదైతే వాళ్ళకు ఉండేటువంటి ఒక విశ్వాసం, జీవన్ రెడ్డి గారు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అని కాదు, ఏ స్థాయిలో ఉన్న ఏదైతుందో మా సమస్యల పరిష్కారానికి కొరకు, ప్రజా సమస్యల కొరకు ఏదైతుందో పాటుపడుతున్న ఒక విశ్వాసంతో మరి నేను ఆనాడు అంత పెద్ద మేరతో గెలవడం జరిగింది అని చెప్పండి. నేను పార్లమెంట్ ఎన్నికలు కేసీఆర్ గారిపై it's a party decision, మీకు అందరికీ తెలుసు. అప్పుడు తెలంగాణ ఉద్యమం ఎంత తీవ్రతరంగా ఉన్నది, కేసీఆర్ గారు ఏదైతుందో మంత్రి పదవికి రాజీనామా చేసి వారు ఎన్నికలు పోటీ చేయడం, కాంగ్రెస్ పార్టీకి ఎవరు అభ్యర్థిగా ఉండాలనేది ఏదైతుందో జాతీయ కాంగ్రెస్ పార్టీ దిగ్విజయ్ సింగ్ గారు, then he was AICC general secretary, బహుశా పిసిసి ప్రెసిడెంట్ కేశవరావు గారు అనుకుంటానే, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా. They have chosen me. 96 election I lost with just 14,000, 14,000. 2008 ఏదైతుందో 2006 I lost with about 2 lakh. 2008 ఏదైతున్నదో I lost with just 14,000. మొన్నటి పార్లమెంట్ ఎన్నిక కూడా ఏదైతే మొత్తం నార్త్ తెలంగాణ అంతా ఏదైతుందో ఇలా మతతత్వ శక్తులు ఏ విధంగా ఓటర్లను ప్రభావితం చేస్తున్నది మనం గమనిస్తున్నామని చెప్పి అంటున్నా. ఆయన సంబడి should contest. ఇవాళ ఏదైతుందో మొన్న పార్లమెంట్ పోటీ చేయడం జరిగింది. అంటే ఓటమి గెలుపు అనేది సమస్య కాదు. మళ్ళీ నేను ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద 5 సార్లు గెలిచింది ఎమ్మెల్యేకి, ఒకసారి శాసన మండలి గెలిచిన. ఇప్పుడు శాసన మండలి ఓటర్ అయితే విద్యావంతులు, శాసన మండలి ఓటర్ అయితే విద్యావంతులు కదండి. ఆ విద్యావంతులు ఏదైతున్నదో ఇక్కడ శాసన మండలిలో ఏకైక ప్రతినిధి నేను, ఏకైక ప్రతినిధిని.
ప్రతికూల పరిస్థితుల్లో ఏదైతుందో జీవన్ రెడ్డి లాంటి వాడు శాసన మండలిలో ఉండగలిగినట్టయితే వీళ్ళ విద్యార్థులే కానీ, నిరుద్యోగ యువతే కానీ, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, విద్యావంతుల సమస్యలతో పాటుగా రైతాంగం, రైతు కూలీలు, మహిళల, ఆడబిడ్డల అందరి యొక్క సమస్యలను మండలిలో ప్రస్తావిస్తాడు అని చెప్పినటువంటి ఒక భావనతోని ఇక్కడ ఫస్ట్ కౌంట్లో గెలిపించడం జరిగిందని చెప్పంటారు. నేనైతే I'm satisfied. 5 సంవత్సరాలు ఏదైతుందో నేను నా బాధ్యత నిలబెట్టుకున్నానన్నట్టు ఒక తృప్తి నాకున్నదే. 5 సంవత్సరాలు నా బాధ్యత shall we shift it? 5 సార్లు ఎమ్మెల్యే ఓడిపోయినా సరే, 3 సార్లు ఎంపీ అయితే అందరు తెలిసే విషయమేనే. దయచేసి ఏదైతుందో
నర్సింగపల్లి ల్యాండ్స్ ప్రభుత్వ భూములను పరిరక్షించింది మీరు నర్సింగపూర్ భవన్.
నిన్న కాక మొన్న నర్సింగపూర్ 100 ఎకరాలు ఏదైతుందో అన్నాడు ధరణి అన్యాక్రాంతం అయితే, గత ప్రభుత్వ హయాంలో ధరణిలో అన్యాక్రాంతం అయితే 100 ఎకరాలు ఉలుకు లేదు, పలుకు లేదు, చలనం లేదు. నేను 100 ఎకరాలు ఏదైతే ప్రభుత్వం రిసీవ్ చేసుకొని అది ప్రభుత్వం పరిగణించే చర్యలు చేపడుతుందని చెప్పి అంటుంది. నేను ప్రజా జీవితం అంటే ఒక పోరాటంగా భావిస్తాను. ప్రజా జీవితం అంటే ఒక పోరాటంగా భావిస్తాను. మీరు గమనిస్తుండ్రు, నేను సరే ఈ ఫర్ లాస్ట్ 40 ఇయర్స్ ఏదైతుందో మనం ఇప్పుడు మాట్లాడినట్టు ఎన్నికలు గెలవడం ఓడడం సహజంగా ఏదో తీర్పు ఇస్తారు ప్రజలు. ఆ తీర్పును గౌరవించడం ఏదైతుందో మన బాధ్యత. ఆ తీర్పును గౌరవిస్తూ ఏదైతుందో మన ప్రజలు ఏ బాధ్యత ఇస్తే ఆ అవకాశం దాన్ని ఏదైతుందో ప్రజాక్షేత్రంలో ఉండి పనిచేసే ప్రయత్నం చేసినాం తప్ప ఎన్నడూ కూడా వెరవల్లే అని చెప్పి అంటుంది. లేకుంటే ఎవరిని ఎదగనియ్యడు ఒర్నియగా నా ఎమ్మెల్యే తప్ప మిగతా ఆయన అందరూ మీతో లేక వస్తే కానీ నేను ఒక్కరిని అయితే నా మున్సిపల్ చైర్మన్ అయితే నేను కాను కదనే, ఎంపీపీ అయితే నేను కాను కదా.
ఇప్పుడు ఏదైనా కానీ ఎవరైనా చెప్తున్నాను అని ఎవరికి తోడు పెట్టుకొని ఎవరి పక్కన పెట్టుకొని ఏం మాట్లాడుతున్నా కదా అర్థమే కాదని చెప్పి అంటున్నాను నేను. కానీ 40 నాకు గుర్తుందన్న, 96 కంటే ముందు మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ కూడా లోకల్ బాడీస్ గెలవలేదే. ఉమ్మడి రాష్ట్రంలో లోకల్ బాడీస్ ఎక్కడ కూడా గెలవలేదు చెప్పంటున్నాను. ఒక మన జగిత్యాల ఈ ప్రాంతం, నేను మన దగ్గర రత్నాకర్రావు గారి దగ్గర, మన దగ్గర రత్నాకర్రావు గారి దగ్గర అన్ని మున్సిపల్ చైర్మన్ అన్నీ మొత్తం గెలిచినాం. దుర్గన్న ఆ?
మొత్తం గెలిచాం.
ఒక్కసారి టీడీపీ జిఆర్ దేశాయ్ గారు గెలిస్తే అప్పుడు కూడా వైస్ చైర్మన్ ఏదైతుందో మెజారిటీ కౌన్సిలర్ స్థానంలో మనమే గెలుచుకున్నాం. పుప్పాల ఆశాల గారికి వెళ్ళి మొదలు పెడితే ఆశాల గారు కానీ, బట్టి గారు కానీ, నాగభూషణం గారు కానీ, విజయలక్ష్మి కానీ, ఎవరైనా కానీ చెప్పంటున్నాను నేను.